Sir good morning sir. Rajesh garu సార్, ప్రజా సమస్యల ఎజెండా అంటున్నారు మాజీ సీఎం ys jagan.
Good morning అమ్మా.
సమస్యల పరిష్కారంలో ప్రభుత్వ వైఫల్యాలపై ఎండగడతామంటూ సమీక్షలు, సమావేశాలు, ప్రెస్ మీట్లే తప్ప అసలు ప్రజల సమస్యపైన అసెంబ్లీలో పోరాడదామన్న ఊసు ఇంతవరకు లేదు. ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవంగా ఇప్పుడు నాలుగోసారి చట్టసభకి ఎన్నికైనారు. రెండు వేల తొమ్మిదిలో లోక్సభకి, రెండు వేల పద్నాలుగులో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా, మరొకసారి ఇప్పుడు పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. వాస్తవంగా ప్రభుత్వంలో జరిగే తప్పుల గురించి ప్రస్తావించే హక్కు ఆయనకుంది. ఇవాళ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి కానీ, లేదు అలసత్వం కానీ, ఇంకేదైనా లోపాలుంటే ఖచ్చితంగా దాన్ని ఎత్తి చూపొచ్చు. కానీ ఆ ఎత్తి చూపడానికి ఉన్న మార్గం నిన్నటి వరకు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. అసెంబ్లీ సమావేశాలను బాయ్కాట్ చేసి ఇంట్లో ప్రెస్ మీట్లకు పరిమితం అయ్యి, ఆ ప్రెస్ మీట్లో కూడా సెలెక్టివ్ గా కొంతమంది తనకు అనుకూలంగా ఉండే మీడియా సంస్థల ప్రతినిధుల్నే ఆహ్వానించి, మనకు వస్తున్న సమాచారం ఏంటి అంటే అది కూడా లైవ్ స్ట్రీమింగ్ అవ్వట్లేదు, రికార్డెడ్ వీడియో బయటికి రిలీజ్ చేస్తున్నారు అని చెప్పని చెప్తున్నారు. అంటే ఆయన తడబాటుల్ని వీటిని ఎడిట్ చేసి తనకు అనుకూలమైన ప్రశ్నలు వాళ్ళకి స్క్రిప్ట్ ఇచ్చి ఆ స్క్రిప్ట్ ప్రకారమే తనకు ప్రశ్నలు వేయించుకొని ఒక ఆర్కెస్ట్రేటెడ్ డ్రామా నడిపిస్తున్నారు తప్ప అది కూడా అసలు ప్రెస్ మీట్ లాగా అందరికీ యాక్సెస్ ఉండే విధంగా నిజంగా ప్రశ్నలను ఎదుర్కొని సమాధానం చెప్తున్న పరిస్థితి అయితే కనిపించట్లేదు.
అనిపించట్లేదు.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వం రేపు పన్నెండో తారీఖు ఆరు నెలల కాలం పూర్తవుతుంది. ఈ ఆరు నెలల కాలంలో గత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన మొట్టమొదటి ఆరు నెలల నాటి పనితీరుతో పోల్చి చూసుకున్నప్పుడు ఈ ప్రభుత్వ పనితీరు అన్ని విధాలుగా హండ్రెడ్ టైమ్స్ బెటర్ అనే మనం చెప్పడానికి ఆస్కారం ఉంది. సంక్షేమ పరంగా కానీ అభివృద్ధి పరంగా కానీ. జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఒక విధ్వంసకర నిర్ణయాలతో ఆయన పాలన మొదలైతే ఈ ప్రభుత్వ పరిపాలన అభివృద్ధి దిశగా అడుగులు పడుతూ తన పాలసీస్ రీడిఫైన్ చేసుకుంటా అభివృద్ధి పనుల్ని కొనసాగించడానికి కాన్సెప్టలైజ్ చేస్తూ బడ్జెట్ కేటాయింపులు చేస్తూ కేంద్ర ప్రభుత్వ సహకారంతో బడ్జెట్ సాధి వనరులు సాధిస్తూ ఈ ప్రభుత్వ పాలసీస్ అమలు పరుస్తా ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో రెండు వేల పంతొమ్మిదిలో నవంబర్ నెల నుంచి మొట్టమొదటి సంక్షేమ పథకం అమలు మొదలైతే ఈ ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టిన పంతొమ్మిది రోజుల్లోనే వాళ్ళు వాగ్దానం చేసిన పెన్షన్ పెంపు వాగ్దానాన్ని అమలు చేసి చూపించారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆయన ఈ ప్రభుత్వ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కూడా ఒకే రకమైన అసహనాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. అంటే ఎలా అయితే ఢిల్లీలో ప్రెస్ మీట్ ధర్నా పెట్టి అక్కడ నేషనల్ మీడియా ముందు అవాస్తవాలను ప్రచారం చేశారో, ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగినాయి, ముప్పై ఐదు మంది ఈ ప్రభుత్వ వేధింపులు తాళలేక ఆత్మహత్యలు చేసుకున్నారు, మూడు వందల హత్యాయత్నాలు జరిగినాయి, అలాగే ఐదు వందల అరవై ప్రైవేట్ ఆస్తులు ధ్వంసమైనవి, నాలుగు వందల తొంభై ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమైనవి అని చెప్పని జాతీయ స్థాయిలో నేషనల్ మీడియా ముందు తప్పుడు గణాంకాలు చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసి, అంటే నెల క్రితం పదవి బాధ్యతలు చేపట్టిన ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించమని చెప్పని ఒక అసంబద్ధ డిమాండ్ ఏ విధంగా అయితే లేవనెత్తారో ఈ రోజుకి కూడా వాళ్ళ సోషల్ మీడియా ద్వారా కానీ, వాళ్ళ సొంత మీడియా ద్వారా కానీ, వాళ్ళ నాయకుల ప్రెస్ మీట్ల ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ గుర్తించకుండానే కేవలం నిద్ర మోపుతూ గాలి వార్తలు పోగు చేస్తూ దాని ద్వారా పబ్బం గడుపుకోవాలని చెప్పని ప్రయత్నం చేస్తున్నారు. నూటికి నూరు పాళ్ళు ప్రజలు ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటానే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిన సందర్భంలో కూడా వాళ్ళకు ఒక వ్యూహకర్తలు ఉన్నారు, వాళ్ళకు ఒక సోషల్ మీడియా ఉంది, వాళ్ళకు ఒక సొంత మీడియా ఉంది.
ఎస్.
వీళ్ళందరూ కలగలిసి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ప్రజలకి చాలా బహిరంగ సభల్లో చాలా రకమైన సమాచారంతో ఊదరగొట్టారు. కానీ ప్రజలు అంతిమంగా ఒక స్పష్టతతో ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రజల ఆమోదంతో ఎన్నికైన ప్రభుత్వం వాళ్ళ పరిపాలన వాళ్ళు కొనసాగిస్తున్న సందర్భంలో తన అసహనాన్ని మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు డే వన్ నుంచి వ్యక్తం చేస్తానే ఉన్నారు. ఈ ప్రభుత్వ పనితీరు బాగాలేదు, వీళ్ళు అసమర్థంగా పరిపాలన చేస్తా ఉన్నారు, వీళ్ళు ప్రజలను మోసం చేస్తా ఉన్నారు, ప్రజల మీద పన్నుల భారం మోపుతా ఉన్నారు, ఈ నాయకులు దోపిడీ చేస్తా ఉన్నారు అనే రకరకాల ఆరోపణలు చేస్తూ వస్తా ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనాహయాంలో జరిగిన తప్పులు రోజుకి పది చొప్పున పుంకాలు పుంకాలుగా వార్తలు బయటకు వస్తూనే ఉన్నాయి. వాళ్ళ పాలనాహయాంలో జరిగిన దోపిడీలు, అరాచకాలు, ఆక్రమణలు, మైనింగ్ ఇర్రెగ్యులారిటీస్, ప్రకృతి వనరుల లూటి, ఇవన్నీ ప్రజల ముందు చర్చనీయాంశంగా మారుతా ఉన్న సందర్భంగా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనాహయాంలో జరిగిన అన్యాయాల మీద లక్షలాదిగా ప్రజల నుంచి ఫిర్యాదులు వెలువెత్తుతా ఉన్నా కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం తాను ఎంచుకున్న రాజకీయ విధానమే సక్రమైంది అని చెప్పని అసెంబ్లీని బహిష్కరించి ఇవాళ ప్రజా సమస్యల పట్ల అంటే సమీక్ష నిర్వహిస్తాను సమీక్ష నిర్వహిస్తాను ప్రెస్ మీట్లు పెడతాను అంటున్నారు.
అవును. సమీక్షలు, ప్రెస్ మీట్లు.
ఆ మధ్య పులివెందుల పర్యటన సందర్భంగా ఆయన అక్కడ కూడా ప్రజాదర్బార్ నిర్వహించారు. ప్రజాదర్బార్ నిర్వహించిన సందర్భంగా ప్రజల నుంచి చాలా వినతులు రావడం జరిగింది. ఇప్పుడు ఆ వినతులు ఎవరికి ఇస్తారు మరి? అంటే ఇవాళ తాను ప్రతిపక్షంలో ఉన్నాడు, ఆ సమస్యలు పరిష్కరించమని ఆదేశించి అధికారంలో తాను లేరు, మళ్ళీ తప్పనిసరిగా ప్రభుత్వానికి నివేదించాల్సిందే కదా.
అవును. రైట్.
కాబట్టి ఆ ప్రభుత్వానికి నివేదించేటప్పుడు తన నియోజకవర్గానికి సంబంధించిన సమస్యల పట్ల కూడా కనీసం అంటే ఎటువంటి అహంభావానికి చోటు ఇవ్వకుండా నిజాయితీగా చిత్తశుద్ధిగా ప్రభుత్వానికి మా నియోజకవర్గానికి సంబంధించిన ఈ సమస్యలు పరిష్కరించండి అని చెప్పని నివేదించగలిగే చొరవ ఆయన చూపిస్తారా?
అవును.
ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉండగా కుప్పం నియోజకవర్గానికి సంబంధించిన సమస్యల పట్ల ఏ విధంగా స్పందించారనేది మనం చూసాం. కుప్పంకి హంద్రీనీవా నుంచి నీళ్లు తీసుకొస్తున్నాను అని చెప్పని అక్కడ ఒక రెడీమేడ్ గేట్ తీసుకొచ్చి ఇన్స్టాల్ చేసి ఒక పెద్ద కార్యక్రమం ఈవెంట్ లాగా దాన్ని నిర్వహించి మరుసటి రోజు ఆ గేటు లారీలో లోడ్ చేసి తీసుకెళ్లిన తీరు కూడా చూసాం మనం.
రైట్.
కాబట్టి ఏంటంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవాళ ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగుతున్న సందర్భంలో అంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా ప్రజలు ఇవ్వకున్నా కూడా రాష్ట్రంలో ఉన్న ఏకైక ప్రతిపక్షంగా ఆ పార్టీ శాసనసభ పక్ష నాయకుడిగా శాసనసభకు వచ్చి ప్రభుత్వాన్ని నిలదీసే ఆస్కారం ఉన్న దగ్గర తన విధులు నిర్వహించడంలో ఫెయిల్ అయ్యారనేది వాస్తవం.
ఎస్.